ఇప్పుడు ఇందాక టీటీడీలో వాడెవడో పనిచేస్తున్నాడని చెప్పానే, వాడు అక్కడ పని చేస్తూ వాడు చర్చికి వెళ్ళి ప్రే చేస్తున్నాడు. వాడికి అన్నం పెట్టేది ఎవరు? వెంకటేశ్వర స్వామి. సర్టిఫికెట్లో వాడెవడు? హిందూ. వాడు హిందూ అని చెప్పి ఉద్యోగం తెచ్చుకున్నాడు అంటే వాడెవడు? చీటర్. సో మ్యాటర్ లేనటువంటి మతంలో ఉన్నవాడు ఎవడన్నా చీటరే అవుతాడు. ఇప్పుడు వాడికి అన్నం పెట్టేది వెంకటేశ్వర స్వామి. వాడి దృష్టిలో వెంకటేశ్వర స్వామి ఎవరు? గాడ్ కాదు, సాతా వాడి దృష్టిలో. వీడు ఎవరినైతే గాడ్ అనుకుంటున్నాడో వాడు కూడట్లేడు వీడికి. ఇప్పుడు ఎవరైనా అన్నం పెడితే మనం దండం పెడతాం. వీళ్ళు అన్నం పెట్టేవాళ్ళకి అన్నం పెడతారు. ఎందువలన? గొర్రె దాటుకాళ్ళు వీళ్ళు. గొర్రె దాటుకాళ్ళు. నీతి లేనివాడే గొర్రె కాగలడు. నేను ఏం చెప్పానంటే ఆ అబ్బాయి, ఆ జర్నలిస్ట్తో, ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసే గొర్రెల్లారా, మీరు టీటీడీని వదిలేయండి, ఇంకా బెస్ట్. హిందువులు ఇచ్చిన శరీరం వదిలేయండి, అదో దరిద్రం వదిలిపోద్ది.